అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే రేపటి కోసం యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటి చూద్దాము, ఓకేనా? సో ఫస్ట్ యూనివర్స్ గైడెన్స్ చూద్దామండి. సో ఛానల్ని ప్లీజ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? సో ప్లీజ్ అండి, ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అండ్ ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay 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 okay. ఇక్కడ ఏంటి అంటే bottom of the deck eight of swords వచ్చిందా? Okay, fine. First of all ఏంటి అంటే స్ట్రాంగ్గా ఉండాలండి. ఎమోషనల్గా థింక్ చేయొద్దు. ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది ఎవరి మీద కూడా, అంటే పర్సనల్ లైఫ్లో కాదు నేను చెప్పేది, కెరీర్లో. ఓకే, ఎవరైతే మనల్ని మనం నమ్ముతామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఓకే, ఎవరైతే మనం నమ్ముతామో వాళ్ళే మోసం చేసి మనల్ని రోడ్డు మీదకి ఇచ్చే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. నెగిటివ్ థాట్స్ అసలు చేయకండి, ఓకేనా? మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకే. ఎందుకంటే ఇక్కడ రేపంతా మీరు లోన్లీగా ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. అంటే మనకి ఎవరు లేరు, ఎందుకు ఇలా ఒంటరిగా ఉన్నాము అని ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎక్కువగా ఓవర్ థింక్ చేయొద్దండి, నెగిటివ్గా థింక్ చేయొద్దు, ఓవర్ థింకింగ్ వద్దు. భగవంతుడే ఉన్నాడు అనుకోండి, మీరు ఏ దేవుని నమ్మినా కూడా మీ దేవుడు, ఓకే, ఏ అది ఏ రిలీజన్ అయినా ఎవరైనా సరే మా దేవుడు ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు అని నమ్ముకోండి, ఓకే. ఊరికే ఇలా అయిపోతుందేమో అలా అయిపోతుందేమో అని ఊహలొద్దు, భయాలొద్దు, అనవసరమైన నెగిటివ్ థాట్స్ వద్దు. ఇలాంటి ఏంటి అంటే అవసరం లేని ఊహలమ్మో ఇలా అయిపోతుందేమో లైఫ్, వాళ్ళు ఇలా చేస్తారేమో అది ఇది అన్నట్టు అవసరం లేని ఊహలన్నీ వద్దు. దానివల్ల ఏంటంటే భయం వస్తుంది, యాంగ్జైటీ పెరిగిపోతుంది, మన సబ్కాన్షియస్ అనేది పనిచేయడం మానేస్తుంది అన్నమాట, ఓకేనా? మన ఇంట్యూషన్కి ఏమనిపిస్తే పాజిటివ్గా అది థింక్ చేయండి. మనం ఇలా నెగిటివ్గా థింక్ చేయడం వల్ల మన ఇంట్యూ మన ఇంట్యూషన్ కూడా మనకి సలహాలు ఇవ్వడం మానేస్తుంది. బట్ ఏంటి అంటే మీరు ఇంత నెగిటివ్గా ఉంటే మీ వచ్చే ఆపర్చునిటీస్ అన్నీ మిస్ అయిపోతారు. బట్ ఇక్కడ కొన్ని పాజిటివ్ థింగ్స్ ఏంటి అంటే, మీరు ఇంత బాధపడుతున్నా కూడా భగవంతుడు ఒక దారి అయితే చూపిస్తాడు, ఒక మంచి ఆపర్చునిటీ. ఓకేనా? బట్ మీరు ఇలా నెగిటివ్గా థాట్ చేశారనుకోండి, మీకు వచ్చే మంచి ఆపర్చునిటీ కూడా మీ ముందు, మీ కళ్ళ ముందు చాలా చెడుగా కనిపిస్తుంది. అమ్మో ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే ఇది కొత్తగా అంటే దాని దానివల్ల మళ్ళీ కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి అన్నమాట. సో నేనేం చెప్తున్నానంటే పాజిటివ్గా థింక్ చేయండి. సో మీ ఆపర్చునిటీని కూడా అది మీకు సక్సెస్ఫుల్ ఆపర్చునిటీ అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇది పర్సనల్ లైఫ్ అండి. ఎవరైనా న్యూ ప్రపోజల్ కోసం చూస్తున్నట్టయితే ఒక మంచి ప్రపోజల్ కనిపిస్తుంది. చాలా <laughs> happy proposal, marriage, new engaged relations ఇలాంటివి చాలా మంచి మంచిగా కనిపిస్తున్నాయండి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఎవరైనా ఉన్నట్టు అయితే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైతే కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి కమ్యూనికేషన్ మీ దగ్గరికి వస్తుంది. సో ఫైనల్లీ ఏంటంటే మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ మీ రిలేషన్షిప్ విషయంలో సక్సెస్ అవుతాయి. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ కమ్యూనికేషన్ అన్నమాట. బట్ బట్ మీ నెగిటివ్ థాట్సే మీకు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. మీరు ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే అంత మంచిది. నేను ఇదైతే క్లియర్గా చెప్తా. ఓకే, ఇది మాత్రం మనసులో పెట్టుకోండి. ఓకే, ఎస్, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. Listen to your intuition, get more information, abundance. Bottom of the deck, no need to worry. బాధపడద్దు, బాధపడాల్సిన అవసరమే మీకు లేదు. No need to worry. Okay, next listen to your intuition. మీ మనసు ఏం చెప్తుందో అది చెయ్యండి. బట్ నెగిటివ్ థాట్స్ వస్తే మాత్రం ఇంట్యూషన్ కూడా నెగిటివ్గానే సలహాలు ఇస్తుంది. ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మంచి పాజిటివ్ థాట్స్ అనేవి మన ఇంట్యూషన్కి వస్తాయి. సో అలాంటి అప్పుడు మనకు వచ్చే ఆపర్చునిటీస్ కోసం మనం కరెక్టా కాదా అని తెలుసుకోవాలనుకుంటే వాటి గురించి బాగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఒక స్టెప్ తీసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఒక మంచి అబండెన్స్ అనేది వస్తుంది. ఫినాన్షియల్గా అన్ని రకాలుగా అన్ని రకాలుగా మీ లైఫ్లో అబండెన్స్ అనేది వస్తుంది. Okay, actually reading mixed reading reading అన్ని ఇటు పాజిటివ్ ఉంది, అటు నెగిటివ్ కూడా ఉంది. సో మీరు ఈ పా నెగిటివ్ని పాజిటివ్గా తీసుకో పాజిటివ్గా చేసే ఛాన్స్ మీ చేతిలోనే ఉంది ఈ రీడింగ్లో యాక్చువల్లీ. ఓకే, సో ఇదండి రేపటి యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్. ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.